నాకు ఒక గోల్ ఉన్నది. ఏంటిదంటే ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు నేను ప్రతిదీ కూడా మన మీద వర్క్స్ తోటి మాత్రమే నేర్చుకుంటా, వేరే కొత్తగా ఎక్కడ నేర్చుకోను నేను. ఎగ్జాంపుల్ చెప్తా మీకు. నాకు అంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో మన దగ్గర ఉన్న సబ్స్టేషన్లు ఎన్ని ఉన్నాయంటే రెండు వందల ఇరవై ఐదు సబ్స్టేషన్లు ఉండే. ఇప్పుడు ఎన్ని సబ్స్టేషన్లు ఏంటంటే డబుల్ సబ్స్టేషన్లు అయినాయి. స్టాఫ్ పెరగలేదు, మ్యాన్ పవర్ పెరగలేదు. అది నాకు కొంచెం బాధ అనిపిస్తుండే. మనం అనుకుంటే ఎన్నో ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఇయ్యలేకపోతున్నాము. ఎందుకు చేయొద్దు? నేను ఇప్పుడు ఏమనుకుంటానంటే రిటైర్ అయిన తర్వాత మ్యాన్ పవర్ను ఎక్కడెక్కడైతే జనరేట్ చేయగలుగుతామో అక్కడ మేము జనరేట్ చేసేసి మన సోదరులకు ఇప్పగలిగితే, ఇది నేను మన సీనియర్ ఇంజనీర్లకు వీళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, నీకు మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్కు, మన దగ్గర ఉన్న ఇంజనీర్స్కి, మన దగ్గర ఉన్న ఎడ్యుకేటర్స్కి అందరికి కూడా మనం మాత్రమే ఒక రీసెర్చ్ స్కాలర్ లెక్క ప్రపోజ్ చేసుకుంటూ దీంట్లో ఒక యూనివర్సిటీని మాత్రమే ఒక are and D centre లెక్క చేసుకుంటూ వీళ్ళకి ఇప్పేయగలిగితే దేశంలో మనము ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాలు ఒక థర్టీ థర్టీ ఫైవ్, ఇప్పుడు నేను థర్టీ ఫైవ్ ఇయర్ చేసిన, కొందరు ఫార్టీ చేస్తారేమో, అంతకంటే ఎక్కువ చేయరు. ఫార్టీ ఎవరు చేయరు, థర్టీ నైన్ వరకు చేస్తారు మ్యాక్సిమం ఇప్పుడున్న దాని ప్రకారం. సో దీని తర్వాత కంపల్సరీ రిటైర్ కావాల్సిందే. నీ పేరు ఎప్పుడు ఉంటుంది అంటే, నీ పేరు పబ్లిక్లా పోవాలంటే నువ్వు పబ్లిక్ ఏమన్నా చేయాలా. ఇది నాకు ఈ జ్ఞానం ఎప్పుడు వచ్చిందంటే, నేను కొంచెం మందికి వాళ్ళ సప్ వాళ్ళ సపోర్టివ్ గురించి వాళ్ళ వాయిస్ని అయినందుకే నాకు ఇంత అభిమానం వచ్చేది. అసలు నేను పబ్లిక్ వాయిస్ని అయితే నాకు ఎంత అభిమానం రావాలని ఒక్కొక్కసారి ఊహ వస్తుంది నాకు. దట్టు ఈ ఎడ్యుకేటర్స్ అయిన ఇటువంటి స్కిల్స్ ఉన్న వాళ్ళని అందరినీ కూడా హెల్ప్ తీసుకొని వీళ్ళని మాస్టర్ చేసుకుంటూ జస్ట్ మేనేజ్మెంట్ చేసేసి మేము ఈ విధంగా చేయగలుగుతాము అనే థాట్ తోటి ముందడికి పోతే ఫ్యూచర్ భవిష్యత్తుకు మాత్రము మనం ఒక బంగారు బాట వేసిన వాళ్ళము అవుతామని నా ప్రగాఢ నమ్మకం. డెఫినెట్గా దాని గురించే నేను ముందుకు పోతున్నాను అనుకుంటున్నా. ఇది wish me all the best in that path. దీంట్లో నేను పోవడానికి కారణమైన ఇది నిజంగా చెప్పాలంటే ఇప్పుడు అంటే నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, నాకు మేజర్ యాక్సిడెంట్ అయింది. మేజర్ యాక్సిడెంట్ అయినప్పుడు వీళ్ళకి కూడా తెలుసు, అసలు నేను బతకనని మాకే తెలవలేదు. అప్పుడప్పుడు అనిపిస్తుంది అన్నట్టు, ఎందుకు బతుకుతారు, ఏం చేస్తారు అని వీళ్ళు అంటే, లేదురా భయ్ మీ ఆవిడ అక్కడి నుంచి వాడు పట్టకపోయినా కూడా మళ్ళీ గుంజుకొని వచ్చింది రాటది. మా మేడం అటువంటి మేడం అది. సో నాకు ఇక ప్రాబ్లం లేదు. మళ్ళీ మళ్ళీ అంటే మా దోస్తులు అయితే అందరూ అంటారు అన్నట్టు, నువ్వెక్కడ పోతావురా భయ్, అమ్మ మీ మేడం ఉన్నంత వరకు నువ్వు ఏడబోడు, వాడు వచ్చినా కూడా వాడు అట్టే తీసుకుపోతాడు అంటాడు కదా ఇది. సో మా మేడం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉన్నది. ఇంట్లో మాకు అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. నిజంగా చెప్పాలంటే నేను ఇటువంటి యాక్టివిటీ చేయడానికి కానీ తిరగడానికి కానీ నాకు హండ్రెడ్ పర్సెంట్ మా మేడం, తర్వాత మా అమ్మ. I should very appreciate my mother. Hundred years ఉన్నా కూడా నేను మా మదర్ని ఇప్పటికీ చిన్నపిల్లల లెక్కనే చూసుకుంటా. ఇది దాంట్లో నాకు వెరీ హ్యాపీ అనిపిస్తుంది. తర్వాత మేడం కూడా నాకు నా హెల్త్ గురించి పెద్ద నేనేం పట్టించుకోను. నాకు ఇంతకుముందు చెప్పినట్టు రెండు హండ్రెడ్ పర్సెంట్ బ్లాకులు ఉన్నాయి, మూడు సెవెంటీ పర్సెంట్ బ్లాకులు ఉన్నా కూడా ఏం కాదు లేరా భయ్, నాకు తెలుసు. ఎందుకంటే మేమంతా బైపాస్ చేస్తాం కదా, ఇది ఎక్కడెక్కడ సర్క్యూట్లు బైపాస్ చేస్తూ ఉంటాము. అది కూడా బైపాస్ చేసింది, బైపాస్ నేచురల్గానే అయిపోయింది అది. వాడు నన్ను బెదిరిస్తాడు, నేచురల్గా అయిపోయింది కదరా భయ్ ఇంకెందుకు అనవసరంగా అంటే, పోనీ నువ్వేం చేస్తావు దాన్ని క్లీన్ చేస్తావు అంటే, లేదు నేను క్లీన్ చెయ్యా, నేను ఇంకో బైపాస్ ఇస్తాను అంటాడు. అరే ఆల్రెడీ నేచర్ చేసినప్పుడు బైపాస్ నువ్వేం చేస్తావురా. నిజంగా ఆ రోజు నేను చాలా ఫీల్ అయినా మా మేడం ఇది చేస్తే. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మా మేడం పెద్ద ఫీల్ కాలేదు, కానీ ఆ రోజు డాక్టర్ బెదిరిస్తే మాత్రం మా మేడం ఇదెవడు నాకు ఇబ్బంది అనిపించింది. వాళ్ళని తిట్టినా కూడా డాక్టర్ను, అరే నువ్వు చిన్నోనివిరా భయ్ నీకు తెలియదు అని చెప్పేసి ఆ డాక్టర్ని పిలిచి తిట్టి, నా కింద అదేంటిది నా కింద ఉండే ఏడీలు డీలు అంత ఏజ్ ఉండదు నీకు, బైపాస్ను దాన్ని బాగా భూతం లెక్క చూపించి నన్ను ఇబ్బంది పెట్టకు ఇది అని చెప్పేసి మేము న్యాచురల్గా పెట్టకల్లా అది మొత్తం క్లియర్ అయిపోయింది, బాగున్నది ఇప్పుడు. నాకు అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడే ఏం కాలే, ఈ హార్ట్ హార్ట్ అటాక్ తోటి పెద్దగా ఏమైంది అనుకున్నాము. అసలు మేడం నేను చాలా సీరియస్గా ఉంటుండే అప్పుడు ఇది. సో ఈ ఇష్యూలో నేను ఫిట్టే ఉన్నా, నేను పోయే గోల్కి మాత్రం నాకు క్లియర్గా ఉన్నా. నేను రిటైర్ అయినట్టు పెద్ద నాకు ఫీలింగ్ ఏం లేదు ఇప్పుడు. నాకు ఇప్పుడు ఫుల్ టైం దొరుకుతున్నానని నేను ఫీల్ అవుతున్నాను అన్నట్టు. ఈ ఫుల్ టైం దొరికే దాంట్లో నేను పోయే పాతల అప్పుడప్పుడు మీరు కూడా నాకు ఎదురవుతారు, దాంట్లో అనుమానమే లేదు. So wish me all the best. ఇది నేను కూడా మీ అందరి దగ్గర కంపల్సరీ మనం కలుస్తూనే ఉంటాము, ఎక్కడికి పోము. ఇది నా ఈ ఈ జర్నీకి ఈ జర్నీ ఎండింగ్కు వచ్చిన మీరందరికీ కూడా, రానోళ్ళు కూడా చాలా ఫేవరెట్ తోటి చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా నేను thanks చెప్తున్నా, వచ్చిన వాళ్ళకి మరీ మరీ thanks చెప్తున్నా. Thank you very much.